గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. శరణమయ శరణమయ శివుని కుమారా, పార్వతమ్మ ఒడిలోన పెరిగినావయ్యా. మొదటి పూజలందుకొనగ వచ్చినావయ్యా, ముల్లోకాలధిపతివి నీవేనయ్యా. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. కాణిపాకమందు నీవు బావిలోన వెలిసావు, మా బాధలు తీర్చేటి దేవుడవయ్యావు, మా బాధలు తీర్చేటి దేవుడవయ్యావు. పంపా నది తీరాన కొలువై ఉన్నా కన్నెమూల గణపతివి నీవేనయ్యా, కన్నెమూల గణపతివి నీవేనయ్యా. గజముఖ గౌరీవర రావేమయ్యా, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడా. గజముఖ గౌరీవర రావేమయ్యా, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడా. ఏకదంత గణపయ్య రావేమయ్యా, సిద్ధిబుద్ధి వినాయకుడు నీవేనయ్యా. ఏకదంత గణపయ్య రావేమయ్యా, సిద్ధిబుద్ధి వినాయకుడు నీవేనయ్యా. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ముందుగా నిన్నే తలచి కొలచేమయ్యా, ముందుగా నిన్నే తలచి కొలచేమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు పాయసం వడపప్పు నైవేద్యముగా నీకు తెచ్చేమయ్యా, నైవేద్యముగా నీకు తెచ్చేమయ్యా. గనగన గనగంటల్లో ఓ గణనాథ, ఘనమైన హారతులు శ్రీ గణనాథ. గనగన గన గంటల్లో ఓ గణనాథ, ఘనమైన హారతులు శ్రీ గణనాథ. మా పాడి పంటలను చల్లగా చూసే మా సాక్షి గణపతివి నీవేనయ్యా. మా పాడి పంటలను చల్లగా చూసే మా సాక్షి గణపతివి నీవేనయ్యా. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి.
ఊరు ఊరు వాడవాడ పందిరిలే వేసినాము, చవితి ఉత్సవాలు నీకు ఘనముగానే చేసినాము, చవితి ఉత్సవాలు నీకు ఘనముగానే చేసినాము. మారేడు నేరేడు బంతితోటి పూజించి మేళతాళాలతోటి భజనలే చేసినాము, మేళతాళాలతోటి భజనలే చేసినాము. సన్నాయి మేళాలు కనక పెట్టెలో కాళ్లకు గజ్జె కట్టి ఆడేమయ్యా, ఊరేగ వచ్చిన విఘ్నేశ్వరుడా అంగరంగ సంబరాలు చేసేమయ్యా. ప్రతి ఏటా చవితి పూజ చేసేమయ్యా, చల్లగా దీవించరా విఘ్నేశ్వరుడా. ప్రతి ఏటా చవితి పూజ చేసేమయ్యా, చల్లగా దీవించరా విఘ్నేశ్వరుడా. స్వామి గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. గం గణపతి గం గణపతి బొజ్జ గణపతి, గణములకు అధిపతివి బుజ్జి గణపతి. వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా. వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా. మహారాజా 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 మహారాజా. వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా. దోరబొజ్జ స్వామికి పాదాభివందనం, దోరబొజ్జ స్వామికి పాదాభినందనం. ఉండ్రాళ్ళ దేవునికి హృదయాభివందనం, ఉండ్రాళ్ళ దేవునికి హృదయాభివందనం. గిరిజాతనయునికి అరుదైన వందనం, గిరిజాతనయునికి అరుదైన వందనం. పరమేశ్వర పుత్రునికి ప్రథమ పూజ వందనం, పరమేశ్వర పుత్రునికి ప్రథమ పూజ వందనం. వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా. మహారాజా మహారాజా.
మూషికా వాహన ముద్దులలుకు గజానన ముందుగా చేసెదము నీ నామస్మరణ. మూషికా వాహన ముద్దులలుకు గజానన ముందుగా చేసెదము నీ నామస్మరణ. వినాయక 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 అంటూ భజయింతుము కరుణింపగరావయ్య స్వామి. వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా, వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా. మహారాజా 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 మహారాజా. విద్యనొసగుదాతవై త్రిలోకాల నేతవై ఏకదంతదారుడవై వెలగొందు విఘ్నేశ. విద్యనొసగుదాతవై త్రిలోకాల నేతవై ఏకదంతదారుడవై వెలగొందు విఘ్నేశ. దేవతలే నిన్ను కొలిచి తరయించుచున్నా నీ ఘనతను పొగడంగా మేమెంత స్వామి. వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా, వందనం గణపతి మహారాజా, అభివందనం గణపతి మహారాజా. మహారాజా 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 మహారాజా. గల్లు గల్లు రావయ్య గణేశ, మా పూజలందుకోవయ్యా గణేశ. గల్లు గల్లు రావయ్యా గణేశ, మా సేవలందుకోవయ్యా గణేశ. ఓ గణేశ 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 గణేశ, గల్లు గల్లు రావయ్యా గణేశ, మా పూజలందుకోవయ్యా గణేశ. గల్లు గల్లు రావయ్యా గణేశ, మా సేవలందుకోవయ్యా గణేశ. ఎలుక వాహనమెక్కి గణేశ, మమ్మేలు కొనగరావయ్యా గణేశ. శివపార్వతి పుత్రుడవు గణేశ, మా తొలి పూజలు నీకయ్యా గణేశ. గల్లు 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 రావయ్యా గణేశ, మా పూజలందుకోవయ్యా గణేశ. గల్లు గల్లు రావయ్యా గణేశ, మా సేవలందుకోవయ్యా గణేశ.
అంగరంగ వైభవంగ గణేశ నీకు నవరాత్రి ఉత్సవాలు గణేశ. పచ్చాని పందిరిలో గణేశ నీ దర్శన భాగ్యము గణేశ. గల్లు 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 రావయ్య గణేశ, మా పూజలందుకోవయ్య గణేశ. గల్లు గల్లు రావయ్య గణేశ, మా సేవలందుకోవయ్య గణేశ. కాణిపాక వరసిద్ధి గణేశ, మా విఘ్నాలు తొలగించు గణేశ. జంగమయ్య పుత్రుడవు గణేశ, నీవు జగమేలే స్వామి వయ్య గణేశ. గల్లు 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 రావయ్య గణేశ, మా పూజలందుకోవయ్య గణేశ. గల్లు గల్లు రావయ్య గణేశ, మా సేవలందుకోవయ్య గణేశ. ముగ్గురమ్మ దమ్ములంట గణేశ, మీరు వీరాది వీరులంట గణేశ. మేళతాళాలతో గణేశ నీకు ఘనమైన పూజలయ్య గణేశ. గల్లు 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 రావయ్య గణేశ, మా పూజలందుకోవయ్య గణేశ. గల్లు గల్లు రావయ్య గణేశ, మా సేవలందుకోవయ్య గణేశ. మా సేవలందుకోవయ్య గణేశ, మా సేవలందుకోవయ్య గణేశ.